జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనము భూలోకములో పుట్టి శివుని పరివారంలో ఒకటిగా మారి శివుని ప్రమద గణములలో ఒకటిగా స్థానం సంపాదించిన చండీశ్వరుని వృత్తాంతం గురించి తెలుసుకుంటాము. పూర్వము దక్షిణాదిన శాంగినల్లూరు అనే గ్రామం కలదు. దానిని వేదభూమి అని పిలుస్తారు. ఆ గ్రామంలో యక్షదత్తనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి వేదములంటే మహా నమ్మకము. అతనికి విచారశర్మ అనే ఒక కుమారుడు ఉండేవాడు. యక్షదత్తనుడు చిన్నతనంలోనే విచారశర్మకి ఉపనయన సంస్కారములు జరిపించి విద్యాబుద్ధులు నేర్పించాడు. విచారశర్మ చక్కగా వేదాధ్యయనం చేస్తూ పెద్దలందరి మన్ననలను పొందేవాడు. అతడు మహాశివభక్తుడు. ఒకనాడు విచారశర్మ తన తోటి స్నేహితులతో ఆడుకొనుచుండగా ఒక గోవుల మంద తన ముందు నుంచి పోవటం గమనిస్తాడు. ఆ గోవుల కాపరి ఆ మందల్ని కర్రతో కొట్టడం అతను గమనించి వెంటనే ఆ పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి, గోవుల్ని శిక్షించడం మహాపాపము. సర్వదేవతలు గోవుల్లోనే కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజు నుంచి గోవుల్ని నేను కాపలా కాస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ గోవుల కాపరి, సరే నీవు వెళ్ళి ఆ గోవుల యజమానులకి చెప్పు అని చెప్పి గోవులను అప్పగించి వెళ్ళిపోతాడు. ప్రతిరోజు ఈ విచార శర్మ ఈ గోవులన్నిటినీ నది ఒడ్డున ఉండే పచ్చిక బయలు దగ్గర వదిలివేసి అక్కడ కూర్చొని వేదాధ్యయనం చేస్తూ ఉండేవాడు. ఆ వేదములను విన్నటువంటి గోవులు ఎంతో తృప్తి చెంది అతని దగ్గరికి వచ్చి పాలు ఇచ్చి పోతూ ఉండేవి. ఆ పాలన్నీ కింద పోవటం గమనించి విచార శర్మ, అయ్యయ్యో పాలన్నీ కింద పోతున్నాయి అని కొన్ని కుండలను తీసుకొచ్చి అక్కడ పెట్టేవాడు. ఆ కుండలను ఆవులు పాలతో నింపేవి. అలా ఆ పాలను తీసుకువెళ్ళి విచార శర్మ నది ఒడ్డున ఒక సైకతలింగం తయారు చేసి దానికి ప్రతిరోజు అభిషేకం చేస్తూ ఉండేవాడు. అంతా గమనించిన ఒక వ్యక్తి అతను విచార శర్మ తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తాడు. అది విన్న యక్షదత్తనుడు, ఇది కళ్ళతో చూడకుండా ఏదీ నమ్మరాదు అని అతనికి ఒకరోజు విచార శర్మ కంటే ముందుగా వెళ్ళి ఒక చెట్టు పక్కన దాగి ఉండి జరిగేదంతా గమనిస్తూ ఉంటాడు. రోజు రాగానే ఆవులను తీసుకువచ్చి విచార శర్మ అక్కడ వదిలివేయటము, తర్వాత ఇతను వేదం వదిలివేయటము, తర్వాత ఆవులు వచ్చి పాలు నింపటము, ఇదంతా యక్షదత్తనుడు గమనిస్తాడు. ఆ పాలతో ఇతను అభిషేకం చేయటం గమనించి చెట్టు కిందకి దిగి వచ్చి తన కుమారుని పిలుస్తాడు. కానీ విచార శర్మ బదులివ్వడు. అతడు తీవ్రమైన తపస్సులో మునిగి ఉంటాడు. అందుకు అతని కోపం వచ్చి ఆ పాలకుండను, ఆ లింగమును కాలుతో తంతాడు. శబ్దమునకు కళ్ళు తెరిచిన విచార శర్మ, అయ్యయ్యో నా తండ్రి ఎంత అపరాధము చేశాడు, శివలింగమును కాలుతో తన్నాడు, శివగోపురమును కూడా కాలుతో కూల్చాడు, ఇది ఎంతటి మహా అపరాధము అని అతని పక్కనే ఉన్న గొడ్డలు తీసుకొని అతని తండ్రి కాలు నరికేస్తాడు.
కొంచెం సేపు అయిన తర్వాత రక్తము విపరీతంగా పోవటం వలన విచార శర్మ తండ్రి మరణిస్తాడు. అప్పుడు ఆ దృశ్యం చూసిన విచార శర్మ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి అతన్ని ఓదార్చి ఈ రోజు నుంచి నేనే నీకు తండ్రి తల్లి అని చెప్తాడు. అతను అడగకుండానే కొన్ని వరాలు ఇస్తాడు. ఈ రోజు నుంచి నా నిర్మాల్యము ఫస్ట్ నీకే చెందుతుంది. నేను ధరించిన వస్త్రములు నా తర్వాత నీకే చెందుతాయి. నేను వేసుకున్న ఆభరణాలు నా తర్వాత నీకే చెందుతాయి అని వరాలు ఇస్తాడు. ఈ రోజు నుంచి నీవు చండీశ్వరుడు అని పిలువబడతావు. నీవు నా ప్రమదగణములలో ఒకటిగా ఉంటావు అని శివుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. శివాలయంలో మనం తెచ్చుకుండే ప్రసాదం ఏదైనాను ముందు చండీశ్వరునికి చూపించి మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ప్రతి శివాలయంలో ఉత్తరము వైపున ఒక చిన్న చండీశ్వరుని గుడి ఉంటుంది. మనము ప్రసాదం తెచ్చుకుండే ముందు ఆ చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చిటికలు వేసి, చండీశ్వర ఇదిగో ఈ శివప్రసాదం నేను తీసుకువెళ్తున్నాను అని చిటికలు వేసి అతనికి చెప్పి తీసుకొచ్చుకోవాలి. ఆ చిటికలు విన్న చండీశ్వరుడు వెంటనే కళ్ళు తెరిచి, ఓహో శివప్రసాదం తీసుకువెళ్తున్నారా మీరు అని శుభం భూయాత్ అని మనల్ని దీవిస్తాడు. కాబట్టి శివుని ప్రసాదం ఇంటికి తీసుకురాకూడదనే మూఢనమ్మకాన్ని మనం వదిలివేయాలి. తీసుకువచ్చే ముందు చండీశ్వరుని అనుమతి పొంది తీసుకొచ్చుకోవాలి.